హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Boora. Welcome to my channel Swathi Bala Bhakthi. ఈ వీడియోలో ఉదయం లేవగానే చూడవలసినవి ఏంటో తెలుసుకుందాం. మొదటగా మీ చేతులను చూడాలి. సాంప్రదాయం ప్రకారం కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవిందః అని పలికి చేతులను చూసుకోవడం మంచి శుభంగా భావిస్తారు. రెండోది మీ సొంత ముఖం. మీ నవ్వు లేదా ప్రశాంతమైన ముఖం రోజు పాజిటివ్గా మొదలవుతుంది. మూడవది పసుపు రంగు కాంతి లేదా వెలుగు. ప్రభాతంలో వచ్చిన స్వల్ప వెలుగును చూడటం మంచి శక్తిని ఇస్తుంది. tulasi చెట్టు ఇంట్లో ఉంటే tulasi మొక్కను చూడటం శుభప్రదం. గోమాత, పక్షులు, నెచ్చలి ప్రకృతి ప్రకృతిని చూడటం మనసుకు ప్రశాంతత ఇస్తుంది. స్వామి ఫోటో, మీరు ఆరాధించే దేవుడి శివుడు, వెంకటేశ్వరుడు, అయ్యప్ప, సాయిబాబా మొదలైన ఫోటోను చూడటం కూడా శుభ సూచకం. ఏడవది నీటిని చూడటం. నీరు పవిత్రతకు సంకేతం. ఒక గ్లాసు నీరు చూసి తాగడం ఆరోగ్యానికి మంచిది. ఎనిమిదవది ఉదయం సూర్యుని చూడటం. surya దర్శనం. సూర్యుని కిరణాలు మెదడుకు శక్తిని ఇస్తాయి, శరీరానికి విటమిన్ డి అందిస్తుంది. రోజు పాజిటివ్గా మొదలవుతుంది. అదనంగా మీరు చేసేది ఏంటంటే ఒక నిమిషం పాటు శ్వాస శ్వాస మీద ధ్యాస, శ్వాస ధ్యానం చేయాలండి. కృతజ్ఞత, ఈరోజు మంచి జరగాలనే భావన, ఒంటిపైకి నీళ్లు చల్లుకొని ఎనర్జీ పెంచుకోవడం, ఇలాంటివి ఈ చేస్తే మన రోజు ఒక మంచి రోజుగా ప్రారంభించవచ్చండి. ఎనిమిది ఉన్నాయండి. ఈ ఎనిమిదిట్లో ఏదైనా మీరు ఫస్ట్ లేవగానే చూ చూడడం ప్రారంభిస్తే ఆ రోజు చాలా మంచిది అవుతుందండి. మీరు అబ్జర్వ్ చేసి చూడండి, ఏది పాజిటివ్నెస్ ఎక్కువ వస్తుందో అబ్జర్వ్ చేసి చూడండి. అలా మీ రోజు ఏది బాగుంటే అది మీ రోజు అది చూసుకుంటూ రోజుని ప్రారంభించండి. నేనైతే డైలీ నా face నేను చూసుకోనండి, ఎందుకంటే నాకు ఎక్కువ దేవుడి మీద అండ్ చేతులు చూసుకొని ఆ కరాగ్రే వస్తే ఆ లక్ష్మీ స్తోత్రం చదువుకొని, లేదంటే వీలైతే దేవుడి ఫోటో చూడడం మాత్రం చేస్తానండి. నా face మాత్రం నేను చూసుకోను, నాకు అది అంటే సెట్ అవ్వలేదు. సో మీరు కూడా అబ్జర్వ్ చేయండి, మీది ఏది మీకు ఏది సెట్ అయితే అది ఫాలో అవ్వండి. Thank you అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe to my channel Swathi Bala Bhakti. Like, comment and share. Me opinion comment రూపంలో తెలియజేయండి. మీకు మీకోసం ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి. Thank you one and all.